మనం చూసుకున్నట్లయితే అందరికీ కూడా అందరికీ కూడా మొత్తం రై రైతులందరికీ కూడా rythu bharosa ఇచ్చేందుకే కృషి చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. వాస్తవంగా చూసుకున్నట్లయితే సాగు చేసేవారే రైతులు కాబట్టి సాగు చేసే ప్రతి ఒక్కరికి కూడా rythu bharosa అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని, ఏ ఒక్కరికి కూడా అన్యాయం అయితే ఉండదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. rythu bharosa పథకానికి సంబంధించి ఎవరూ కూడా అనుమానాలు అయితే పెట్టుకోవద్దన్నారు. ఇరవై ఆరో తారీఖు నుంచి అంటే గణతంత్ర దినోత్సవం రోజు నుంచి ప్రతి రైతుకు కూడా పెట్టుబడి సాయం rythu bharosa డబ్బులు అయితే విడుదల చేస్తున్నాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రైతులందరికీ కూడా రైతులందరికీ కూడా rythu bharosa డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే జమ అయితే కాబోతున్నాయి. ఎవరికైతే ఈ rythu bharosa డబ్బులు రాలేదో వారికి సంబంధించి ఎక్కడ కలవాలి ఏంటి అనేది కూడా డబ్బులు రాకపోయినప్పుడు అయితే చెప్పడం అయితే ప్రభుత్వం అయితే ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే విడుదల అయితే చెప్తుంది అనమాట. ఒకవేళ డబ్బులు రాకపోతే మీరు ఏం చేయాలి ఏంటనేది అది ఇన్ఫర్మేషన్ మనకి ఇరవై ఆరున అయితే ఇస్తారు. ఇచ్చిన వెంటనే మళ్ళీ మీకు వీడియో రూపంలో నేను అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.